Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నాకు ఒక లెటర్ అనేది రాయి, నీకు కావలసిన డబ్బు నేను అందిస్తాను, నీ నమ్మకాన్ని నేను నిలబెడతాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఆ సందేశం ఏంటి, ఎందుకు లెటర్ రాయమంటున్నారు అని పూర్తిగా ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబా గారు ఏంటి తల్లి, ఏంటి ఆ ఉత్తరం రాయమంటున్నాను అని నీకు అనుమానంగా ఉంది కదా, ఏమి లేదు బిడ్డ, నీ కష్టం అంతా నాతో చెప్పుకొని ఒక ఉత్తరం రాయి, తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారండి. ఇది ఒక కథ రూపంలో బాబాగారు ఎంత నా నమ్మకాన్ని ఎంతగా నిలబెట్టారు అనేది ఒక ఉత్తరం ద్వారా బాబాకి తెలియపరిచినప్పుడు ఆయన ఎలా మనకు ఎలా బాబా రూపం అనేది మనకు కలిగి మన కోరిక అనేది తీరుతుంది, మనకు కావలసిన అవసరాలు మన కష్టం నుంచి ఎలా గట్టెక్కిస్తాడు అనే దాని గురించి ఒక చిన్న కథ అండి. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నిజంగా అందరం కూడా బాబా మీద భక్తితో ఈ కథ వినండి. ఒక ఊర్లో ఒక తల్లి కొడుకుతో ఉంటుంది. కొడుకు చిన్న వయసులో ఉండగానే తండ్రి చనిపోతాడు. అమ్మే పాపం కష్టపడి కూలో నాలో చేసి పోషిస్తూ ఉంటుంది. వీధి బడిలోకి వెళ్ళి చదువుకుంటూ ఉంటాడు ఆ కుర్రవాడు. తల్లి కష్టపడి నాలుగిళ్లల్లో పనిచేసి తనకు తోచిన పని చేసుకుంటూ ఆ కూలి డబ్బులతో వాళ్ళు 1-2 పూట్ల భోజనం అనేది చేసి గడుపుతూ ఉండేవారు. అలాగా చాలా కాలం గడిచాక కొడుకు 10వ తరగతి అనేది వస్తాడనమాట. 10వ తరగతి వచ్చాక పరీక్షా ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. బడిలో కొడుకు ఆ అబ్బాయికి చెప్తారు, పరీక్ష ఫీజు 50 రూపాయలు అవుతుంది, కాబట్టి రేపు అందరూ తీసుకొచ్చి 50 రూపాయలు కట్టితే మీరు పరీక్షలు రాయగలరు, అప్పుడే మీరు తర్వాత తరగతికి వెళ్ళగలరు అని మాస్టర్ చెప్తారనమాట. ఆ విషయం అలాగే వచ్చి అమ్మకి చెప్తాడు కొడుకు. అమ్మకి చాలా బాధేస్తుంది. అయ్యో, నేను సంపాదించేది భోజనానికే సరిపోతుంది కదా, ఇప్పుడు ఈ ఫీజు కట్టగలమా, నా కొడుకుని పై చదువులు చదివించగలనా అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఆ తల్లి.
ఇలా బాధపడుతూ ఉన్న సమయంలో నేరుగా మాస్టర్ దగ్గరికి వెళ్ళి, సార్, నా బిడ్డకి నేను ఫీజు కట్టలేని పరిస్థితి, మీరే ఏదైనా దయ ఉంచాలి, ఎలాగైనా నా కొడుకుని పరీక్షలు రాయించేలా చేయండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు మాస్టారు, నేనేం చేయలేనమ్మా, ఇది గవర్నమెంట్ రూలు కాబట్టి తప్పకుండా ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది అని చెప్పి మాస్టర్ చెప్తారు. ఏం తోచని అయోమయం స్థితిలో ఉన్న ఆ తల్లి పాప ఇంటికొచ్చి ఒక పక్క కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తల్లి పాప కన్నీరు చూసి కొడుకు, అమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అనగానే, రేపటి నుంచి నువ్వు నాతోటి పనికి రావాలి నాయనా, నువ్వు ఇంకా చదవలేవు, అదే తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అని చెప్పి తల్లి చెప్తుందన్నమాట. అప్పుడు ఆ కొడుకు చెప్తాడు, లేదమ్మా నేను చదువుకుంటాను అనగానే, ఎగ్జామ్ ఫీజు అనేది 50 రూపాయలు, నా దగ్గర అంత డబ్బు లేదు నాయనా. అవునా, అయితే ఎలాగమ్మా నాకు, ఏమో అంతా ఆ భగవంతుడే చూసుకోవాలి అని పాపం తల్లి బాధతో అంటుందన్నమాట. అప్పుడు కొడుకు అమాయకంగా, అమ్మ భగవంతుడు అంటే ఇదిగో రోజు నువ్వు దీపం పెట్టి మొక్కుతున్నావే సాయిబాబానే కదా, సాయిబాబానే కదమ్మా దేవుడు అంటాడనమాట. అవునాయనా, అంతా ఆ బాబానే మనకు దయ చూపాలి, బాబా ఎలా రాసి పెట్టుంటే అలాగే అని చెప్పి చెప్తుందన్నమాట తల్లి. అప్పుడు ఆ కొడుకు ఏం చెప్తాడంటే, అయితే బాబానే అడుగమ్మా, బాబా దగ్గర చాలా డబ్బులు ఉంటాయి కదా, బాబా ఏం అడిగినా ఇస్తాడు కదా, కాబట్టి 50 రూపాయలు అడుగు ఇస్తాడు, కాబట్టి నేను వెంటనే పరీక్షలు అనేది రాసేస్తాను అని చెప్పి కొడుకు పాపం అమాయకంగా అడుగుతాడు. అవునా, అయితే బాబా ఎక్కడుంటాడమ్మా అని అడగగానే తల్లి షిరిడీలో ఉంటాడు నాయన, ఆ షిరిడీలో బాబాగారు అక్కడే ఉంటాడు, అందరికీ వెళ్ళిన వాళ్ళకి కావలసిన జబ్బులు నయం చేస్తూ ఉంటాడు, కావలసిన సదుపాయాలు ఇస్తూ ఉంటాడు, పిల్లలు లేని వరకు పిల్లలు ఇస్తుంటారు, కష్టంలో ఉన్న వారి కష్టాన్ని తొలగిస్తాడు. అమ్మ అయితే మనకు డబ్బులు లేవు కదా, మనకి 50 రూపాయలు ఇస్తాడా నేను పరీక్షలు రాసేందుకు మన బాబా అని చెప్పి కొడుకు అడుగుతాడనమాట. అప్పుడు ఇస్తాడు నాయన, తప్పకుండా ఇస్తాడు, కానీ మనం అంత దూరం షిరిడీకి వెళ్ళలేం కదా, అందుకయ్యే ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా దూరం ప్రయాణించాలి, కాబట్టి మనం ఇక్కడి నుంచే వేడుకోవాలి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు కొడుక్కి ఆలోచన వస్తుంది, సరే నేను బాబాకి ఒక ఉత్తరం రాద్దామని చెప్పి ఒక పోస్ట్ కార్డుకి సరిపడా ఒక పావల అనేది తన జేబులో అనేది ఉంటుందన్నమాట. వెళ్ళి నేరుగా ఒక పోస్ట్ కార్డు కొని Shirdi సాయిబాబా అని చెప్పి అడ్రస్ రాసి దాంట్లో తనకు కావాల్సిన 50 రూపాయల కోసం బాబాని అడిగినట్టు రాస్తాడనమాట. ఇది ఇప్పుడు పోస్ట్ చేయాలని చెప్పి నేరుగా పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు ఆ కుర్రాడు. కానీ ఆ పోస్ట్ ఆఫీసు ఒక స్తంభానికి కట్టి కొంచెం ఎత్తులో ఉంటుంది. పాపం ఎంత ఎగిరినా కూడా అందులో ఆ కార్డు వేయలేకపోతాడు. పాపం పిల్లవాడి అవస్థ చూసి కిటికీలో నుంచి పోస్ట్ మాస్టర్ వచ్చి, ఏంట్రా ఏం చేస్తున్నావు అనగానే, ఈ లెటర్ వచ్చి నేను దాంట్లో వెయ్యాలి, అందటం లేదు, మాస్టారు కొంచెం వేయండి అర్జెంటుగా, ఇది నాకు నేను ఇది తొందరగా చేరాలి కాబట్టి నాకు లోపల వేయండి అంటాడు. జాగ్రత్తగా లోపల వేయండి. ఎక్కడికి రాస్తున్నావు, ఎవరు రాశారంటే నేనే రాస్తున్నాను. ఎక్కడికి రాస్తున్నావు అని చెప్పి పోస్ట్ మాస్టర్ అడగగానే నేను షిరిడీకి రాస్తున్నాను. షిరిడీలో ఎవరున్నారా నీకు తెలిసిన వాళ్ళు అని చెప్పి మాస్టర్ అడుగుతాడనమాట. అప్పుడు కుర్రవాడు అమాయకంగా షిరిడీలో ఇంకెవరున్నారు, సాయిబాబా ఉన్నారు, సాయిబాబాకి నేను పోస్టులు వేస్తున్నాను, నాకు 50 రూపాయలు డబ్బులు కావాలి, మా అమ్మ ఎవరిని అడిగితే ఇస్తాడు అంటే షిరిడి బాబాని అడిగితే ఆ బాబా దయ చూపితే ఇస్తాడు అని చెప్పాడు, కాబట్టి దయ చూపమని చెప్పి నేను బాబాకి ఉత్తరం రాస్తున్నారు. ఇప్పుడు షిరిడీకి వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుందంట కదా, చాలా దూరం అంట కదా, కాబట్టి బాబాకి నేను ఉత్తరం రాస్తున్నాను, నాకు డబ్బులు పంపిస్తాడు, నేను పరీక్ష ఫీజు అనేది కట్టేస్తాను అంటాడనమాట. అయితే షిరిడీలో బాబా ఉన్నాడని నీకెవరు చెప్పారంటే మా అమ్మే చెప్పింది, షిరిడి సాయిబాబానే ఇస్తాడు అని చెప్పి అనగానే నేను ఉత్తరం రాస్తున్నాను అని ఎంతో అమాయకంగా చెప్పినప్పుడు ఆ మాటలకి ఆ పోస్ట్ మాస్టర్ మనసు అనేది ఎంతగానో కరిగిపోతుంది. కరిగిపోయి అబ్బా ఈ కుర్రవాడి నమ్మకాన్ని మనం నిజం చేయాలి అని చెప్పి అప్పుడే భగవంతుడి మీద వీడికి నమ్మకం కలుగుతుంది అనే ఉద్దేశంతో, సరేరా నువ్వు ఇంటికి వెళ్ళి 2 రోజుల తర్వాత రా, తప్పకుండా నీకు తిరిగి డబ్బులు బాబా పంపిస్తాడు, నువ్వు తిరిగిరా అని చెప్పి వస్తాడనమాట. సరే పరిగిస్తా ఇంటికి వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మకి చెప్తాడు, అమ్మ తప్పకుండా డబ్బులు వస్తాయి, నేను ఫీజు కడతాను, కరెక్ట్గా నేను ఎగ్జామ్స్ రాసి పై చదువులు చదువుకుంటానమ్మా, నాకు బాబా డబ్బులు ఇస్తాడు అంటాడు. ఏంటి ఇది పిచ్చి మాట్లాడుకొని పాప మా గమ్ముగా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇంకా ఆ 2 రోజులు ఎలా గడుస్తాయి అని చెప్పి వీడికి ఒకటే ఆతృత. త్వరగా గడిస్తే పోస్ట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్లో డబ్బులు వస్తాయి, అవి తీసుకొని ఫీజు కట్టవచ్చు అని చెప్పి అదే మనసులో ఉండి ఎలాగో 2 రోజులు అయిపోతుందన్నమాట. పరిగెత్తుకుంటూ పోస్ట్ మాస్టర్ కాడికి వెళ్తాడు. మాస్టర్ గారు నాకు డబ్బులు వచ్చాయా బాబా కాడి నుంచి, shirdi నుంచి డబ్బులు పంపించాడా సాయిబాబా అనగానే పంపించారా, ఇదిగో మనీ ఆర్డరు అని చెప్పి 50 రూపాయలు ఒక కవర్లో పెట్టి ఆ పోస్ట్ మాస్టర్ అనేది ఇస్తాడనమాట. నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇదిగో అమ్మ బాబా డబ్బులు పంపించాడు, ఫీజు కడదాం పదా అని చెప్పి వాళ్ళ అమ్మకి డబ్బులు ఇస్తాడు. వాళ్ళ అమ్మకి ఏం అర్థం కాదు, ఎక్కడ దొంగిలించాడా లేకపోతే ఎక్కడైనా చేయి జాచి ఎవరినైనా దానం అడిగాడా, ఏంటి నా దుస్థితి, ఇంతగా పరువుగా బతుకుతున్నప్పుడు ఇంత దుస్థితికి వచ్చామే, నా పరువు పోతుందేమో అని ఎన్నెన్నో ఆలోచనలతో ఎక్కడెవరా అని చెప్పి కొంచెం దబాయిస్తుంది. షిరిడి బాబానే పంపించాడమ్మా, నువ్వే కదా చెప్పావు, నేను బాబాకి లెటర్ రాశాను, బాబా డబ్బులు పంపించాడు ఇదిగో అని చెప్పి 50 రూపాయలు చేతిలో పెట్టిన వెంటనే నేరుగా ఎవరిచ్చారు పద అంటే పోస్ట్ మాస్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు ఆ కుర్రాడు. అప్పుడు పోస్ట్ మాస్టర్ని అడుగుతాడు, ఇది మీరే కదా మాస్టర్ ఇచ్చింది, ఎందుకు డబ్బులు ఇచ్చారు తీసుకోండి అనగానే అప్పుడు మాస్టర్ చెప్తాడనమాట, అమాయకంగా భగవంతుణ్ణి బాబాని ఇంతగా నమ్మాడమ్మా, బాబానే మానవత్వ రూపంలో నా ద్వారా డబ్బులు పంపించాడు, భగవంతుడంటే నేరుగా భగవంతుడే రాడమ్మా, అలాంటి మానవ రూపంలోనే ఆ సాయినాథుడి సాయం చేయించాడు.
sai ఆజ్ఞిచ్చాడు, నేను పాటించాను, కాబట్టి మీరు తిరిగిచ్చి ఆ పిల్లవాడి నమ్మకాన్ని పోగొట్టకండి. సాయినాథుడి మీద నమ్మకంతో ఆయనే పంపించాడని, మీరు కొలిచే ఆ బాబానే ఈ డబ్బులు ఇచ్చాడని నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి మాస్టారు అర్థమయ్యేలాగా చెప్తాడు. తర్వాత ఫీజు అనేది కడతాడనమాట తీసుకెళ్ళి. ఈ విధంగానేనండి బాబా మనకు ఏదో ఒక రూపంలో మన కష్టాన్ని నెరవేరుస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి మనిషిలోనూ మనమును భగవంతుడిని చూడాలి. కాబట్టి మనం కూడా ఇతరులకి సాయం చేసే విధానంలో మనం కూడా భగవంతుడి మనస్తత్వం కలిగి ఇతరులకి సాయం చేసినప్పుడు మనలో కూడా భగవత్వత్వం ఉంటుందన్నమాట. అప్పుడే దైవం మనకు కావలసిన సమయంలో మనకు సహాయం చేస్తారు. కాబట్టి మన బాబాగారు చెప్పిన ఈ సందేశం మీకు ఎంత నచ్చితే లైక్ చేయండి. మన సాయినాథుడి మీద మరింత భక్తి కలిగింది అనుకుంటే మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.